అందరికీ మా నమస్కారం అండి. ఈరోజు మా హిజ్రా కమ్యూనిటీలోని దీపు చనిపోయి మూడవ రోజు అండి ఈరోజు. కానీ అతి దారుణంగా అతి కిరాతకంగా చంపారండి నిజంగాన. ఇది ఇప్పుడు వచ్చి స్టేట్లో కాదు, చాలా ఘోరాతి ఘోరంగా చేశాడండి తను. మాకేంటండి అండి, మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు వాడు డబ్బు కావాలి ధనం కావాలి మేము అడగమండి. కానీ మాకు రెండు విధాలుగా ఉండాలండి. మాకు సపోర్ట్ చేస్తారు మీ మీడియా వాళ్ళందరికీ మీ దండం పెట్టి మేము అడుక్కుంటున్నాం మీ మాట. ఒకటి, తనకి ఉరి శిక్ష అన్నా పడాలి. రెండు, మా హిజ్రా కమ్యూనిటీకి మాకు అప్పచెప్పాలి. మా డిమాండ్లు అయితే ఈ రెండేనండి. ఇలాంటి ఇలాంటి సంఘటన ఆ ఇండియాలో ఏ
ఇది నాలుగు.
ఎప్పుడు జరగకూడదు, జరగకూడదు.
ట్రాన్స్జెండర్ కూడా జరగకూడదు, జరగకూడదండి.
లేకపోతే వాడికి జీవితకాల శిక్ష వేయాలి, జీవితకాల శిక్ష పడాలి.
ఆల్రెడీ ఆల్రెడీ ఇదే అనకాపల్లిలోని మూడు కేసులు జరిగాయండి. మూడు కేసులు, మూడు మర్డర్లు. దేవుడు అన్న ఒక అమ్మనేమో తగలబెట్టి చంపేశారండి, అది దారుణంగా చంపారు, కామప్ చేస్తారు.
కామప్ చేస్తారు,
రెండు, చిత్రమ్మ అని చెప్పి ఒక ఆవిడనేమో ట్రైన్ కింద పట్టాలు ఎడితే బొర్ర ఎడిపోయి చంపాల్సి వేస్తారండి.
చంపేసి పట్టాల కింద పడేశారు.
అది కూడా మేము అనుభవించాం. ఒక అమ్మనేమో యాసిడ్ వేసి మొత్తం కాల్చేశారు, అందవికారంగా చేశారు ఒక అందమైన అమ్మాయిని.
ఆమెకి యాసిడ్ వేస్తారు.
అలా వాళ్ళకొని అలా చేస్తుండే. ఇప్పుడు ముక్కలు ముక్కలు కోస్తారండి. కన్న పేగ ఎలాగుంటదండి. తండ్రి అండి, తండ్రి అండి.
కన్న తండ్రి
వాళ్ళు పెంచి పెద్ద చేసి మా కప్ చేత మా కన్న పిల్లల్లా మేము చూసుకున్నామండి. మేము కోరుకుంది ఒకటేనండి, ఉరి శిక్ష అన్నా వేయండి, లేకపోతే మా కన్నా అప్పు చెప్పండి. నిజంగా చెప్తున్నాం, ఇదేనండి మా హిజ్రా కమిటీ తరఫున ఇదేనండి మేము కోరుకుంటున్నామండి.
చెప్పాలి, దండం పెడతాం అందరికి అప్ప చెప్పాలి బాబు, దండం పెడతాం బాబు, అప్ప చెప్పాలి, వాడికి న్యాయం మాకు చేయాలి మీరు.
ఇదే న్యాయం చెయ్యండి సార్, ఇదే మా విన్నపం.
అందరికీ నమస్కారం అండి. మాది అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాకి చెందిన ట్రాన్స్ ఉమెన్స్ అండి మేమందరమే. మాకు మా ట్రాన్స్ ఉమెన్స్లో ఒక అమ్మాయిని అతి దారుణంగా ప్రేమించిన వ్యక్తి చాలా నమ్మించి మోసం చేసి మా ఆవిడని చాలా దారుణంగా చంపడం జరిగింది. ఇప్పుడు మేమందరమీ కూడా మా కమ్యూనిటీలో ఉన్న పీపుల్స్ అందరమీ కూడా ఈరోజు మేము ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. మాకు న్యాయం ఏమీ కాదండి, వాటిని మాకు అప్పచెప్పండి. కోర్టు ద్వారా మాకు జరిగింది ఏమీ లేదు. తీసుకెళ్తారు, మూడు నెలలు ఉంచుతారు, బాగా పెంచుతారు, బెయిల్ మీద వస్తాడు, కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతాడండి వాడు. వాడు ఇంకొక థర్డ్ జెండర్ని మోసం చేస్తాడు. వాడి మైండ్ సెట్ అలాగనే ఉంటుంది. మేము డబ్బు చూ మేము డబ్బు పెడతాము, ధనం పెడతాము, వాడికి చూడలేని లగ్జరీ లైఫ్ మేము ఇస్తాము. ఈ రోజు మమ్మల్ని అతి దారుణంగా మా కమ్యూనిటీలో ఉన్న ఒక అమ్మాయిని చంపాడు. మాకు ఆ అబ్బాయిని అప్పచెప్పండి, మేము చేయవలసింది మేము చేస్తాము. వాడికి చేయలేని శిక్ష మాకేం వేస్తారో మేము చూస్తాము.
అంతే.
వాడికి చంద్రను
చిన్నప్పుడు కాడి నుంచి ఆయన్ని పెంచి పెద్ద చేసి నాకు ఆడే ఆధారం అండి. ఇప్పటికీ కూడా ఆడే నాకు ఆధారంగా. కానీ ఆడిని కూడా ఈ రకంగా చేశారు. కానీ ఆడిని చేశారు కాబట్టి ఆడికి ఉరిశిక్ష పడాలి. ఉరిశిక్ష పడి కానీ వాళ్ళు ప్రజలకి ఆయన అప్పు చెప్పాలి. ఆయన అప్పు చెప్పినప్పుడే మేము అది ఏం చేయాలో అప్పుడు ప్రజలందరూ నిర్ణయిస్తారు. ఇగో వీళ్ళందరూ ఉన్నారు, అక్కలాగా ఉన్నారు, వాళ్ళు ఏది చూస్తారు, ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. కానీ ఇప్పుడు ముందు నాకు న్యాయం న్యాయం కావాలి.
మా దగ్గర తీసుకురావాలి.
బాబు చదువుకున్నాడు, చదువుకున్నాడు ఎంత చదువు బాబు? చదువుకున్నాడు, ఎంత చదువుకున్నాడు?
ఆగండి అమ్మా.
ఏంటి బాగా చదివాడండి, కానీ ఎంత చదివాడో నాకు తెలియదండి.
చ- ఎంత చదువుకున్నాడు? ఎంబీఏ చేశాడు.
ఎంబీఎస్సి చదివాడండి, ఎంబీఎస్సి చదివాడు.